హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఏమేం పనులు చేసుకుంటాను అదే మీకు చూపిస్తున్నాను ఈరోజు. ఇంకా వాళ్ళ బాక్స్లోకి కోడిగుడ్డు ఉల్లిపాయ కర్రీ చేసి పెట్టేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి, టిఫిన్కి చపాతీలు ఎగ్ ఫ్రై చేశాను అనమాట. చిన్నబాబు వెళ్ళిపోయాడు, పెద్దబాబు కూడా కాలేజీకి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. 9:30 కల్లా ఇంకా నా వంట పని అదంతా అయిపోయింది, వంట పని అయిపోయింది. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏం పనులు చేసుకుంటున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, నేను తినడానికి చపాతీలు కాల్చుకుంటున్నాను అనమాట, నాకు మా వారికి. ఇంకిద్దరికి చపాతీలు అనమాట. చపాతీల్లోకి ఎగ్ ఫ్రై చేసుకొని తింటున్నాము ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే మరికొంతమందికి షేర్ అవుతాయి అనమాట. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, వీడియోలు ఎక్కువ మంది చూడట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి నా ఛానల్ని తప్పకుండా. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానన్నమాట. మీరు సపోర్ట్ చేస్తే తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏమేమి పనులు చేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను అనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా శుభ్రంగా ఇల్లు అది ఊడ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ ఊడ్చేసాను, కానీ మళ్ళీ డస్ట్ వస్తూ ఉందన్నమాట. ఇక్కడ అంతా చాలా ఓపెన్ ప్లేస్, గాలికి డస్ట్ పద్దాకలు వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. 3-4 సార్లు ఊడ్చుకోవాలన్నమాట. గాలికి దుమ్ము వస్తూ ఉంటుంది. అందుకని ఇంకా మళ్ళీ ఒకసారి ఇల్లు ఊడ్చుకొని, నిన్న తుడిచాను ఫ్రెండ్స్, అందుకని మళ్ళీ ఇవాళ తుడవలేదు. రోజు మార్చి రోజు తుడుచుకుంటాను అనమాట. పిల్లలు ఎవరు ఉండరు కదా, స్కూల్కి వెళ్ళిపోతారు, మా వారు పనికి వెళ్తారు, నేను ఒక్కదాన్నే కదా, ఏం డస్ట్ ఉండిద్ది. అందుకని రోజు మార్చి రోజు తుడుస్తాను అనమాట. కంఫర్ట్ వేసి కానీ ఏదన్నా లైజాల్ ఏదో ఒక ఫ్లోర్ క్లీనర్ వేసి రోజు మార్చి రోజు తుడుచుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా అందువల్ల ఇల్లు నీట్గానే ఉండిద్ది అనమాట. ఇగోండి, ఇంక చాట్లోకి ఎత్తేసుకుంటున్నాను కసువు అంతా. మీరేమేం చేశారు ఈరోజు స్పెషల్స్ ఇంట్లో కర్రీసు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఏం చేశారో. ఇగోండి, ఇంకా బట్టలు ఉతికేసుకుంటున్నాను. బట్టలు తడిపెట్టి ఇల్లు అది ఊడ్చాను. ఈలోపు నాన్ని అనమాట. ఇంకా మెల్లగా బట్టలు అది ఉతుక్కుంటున్నాను ఫ్రెండ్స్. ఇటువైపే మేము ఉతుక్కోవాల్సింది, మొన్న చెప్పా కదా ఫ్రెండ్స్, అటువైపు ఉతుక్కుంటే ఉతుక్కోవద్దన్నారని చెప్పేసి ఇంక ఇటువైపు బండలు వేసుకొని ఇటు ఉతుక్కుంటున్నాను అనమాట. నీళ్ళు మాత్రం ఇంట్లో నుంచి మోసుకొని వెళ్ళి జాడించుకోవాలి ఫ్రెండ్స్. ట్యాప్లు ఏమి లేవు అనమాట బయట, డ్రమ్ములో నుంచి లోపల నుంచి బిందెతో పట్టుకెళ్ళి పోసుకోవాలన్నమాట. అన్ని సౌకర్యాలు ఉండవు ఫ్రెండ్స్ కొన్ని చోట్ల, మనమే తగినట్లుగా మనమే సర్దుకుపోవాలి, మన అవసరాలకు తగినట్టు మనమే సర్దుకుపోవాలన్నమాట. ఎంత అద్దె కట్టినా ఏదో ఒక ఇష్యూ ఉంటానే ఉంటుంది ఫ్రెండ్స్.
ఇంక ఈరోజు మన టాపిక్ వచ్చి సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలి. మన సమస్యకు పరిష్కారం మన పక్కనే ఉండిద్ది ఫ్రెండ్స్, కానీ మనకు తెలియదు అనమాట. టెన్షన్ పడిపోతాం, కంగారు పడిపోతాము, బీపీ వచ్చేసిద్ది, హెల్త్ ఇష్యూస్ వస్తాయి అన్నమాట. ఏం చేయాలి ఏం చేయాలనే టెన్షన్స్లో బీపీ వచ్చేసిద్ది, టెన్షన్స్ దానివల్ల ఎలా సమస్యను ఎదుర్కోవాలి ఏంటి అని కంగారు పడిపోతూ ఉంటాము. ప్రతిదానికి ఏదో ఒక సమస్య ఉండిద్ది ఫ్రెండ్స్, కానీ దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనేది మనం ఆలోచించుకోవాలి. దాన్ని ఒక బుక్ మీద రాసుకోవాలన్నమాట. మనకు వచ్చిన సమస్యని ఒక పుస్తకం మీద రాసుకొని దాన్ని ఎదురుగా పెట్టుకొని మనం ఆలోచించుకోవాలి, ఎలా తీర్చాలి, ఆ సమస్యని ఎలా సాల్వ్ చేసుకోవాలి అనే దాని గురించి ఆలోచించుకోవాలన్నమాట మనం. అందుకే ఫ్రెండ్స్ మనం మంచి మంచి బుక్స్ చదువుకోవాలి. చదువుకున్న వాళ్ళకైతే ఐడియాలు వస్తాయి ఫ్రెండ్స్, చదువుకోని వాళ్ళకి రావా అని అంటారు. కొంతమంది చదువుకోకపోయినా వాళ్ళకి చాలా తెలివి ఉండిద్ది అనమాట. కానీ ఇంకా బుక్స్ చదివితే ఇంకా మంచిగా మనకి బ్రెయిన్ ఇంకా ఇంప్రూవ్ అయిద్ది అనమాట. చదువుకోవాలి అని చెప్పేది అందుకే. బుక్స్ చదువుకోండి, గ్రంథాలయాలకు వెళ్ళి బుక్స్ చదువుకోండి. ఇప్పుడు ఫోన్లో మోటివేషన్ వీడియోస్ వస్తున్నాయి ఫ్రెండ్స్, చాలా వస్తున్నాయి. అవి వినండి. మీ ఖాళీ సమయంలో వింటే మీ సమస్యలకి పరిష్కారం కొంతన్నా మనకు తెలుస్తుంది అన్నమాట. అందుకే చదువుకోవాలి అనేది. చదువుకోని వాళ్ళకి ఏమీ రావా అని అనొచ్చు, లేదు వాళ్ళకు కూడా వస్తాయి అన్నమాట. చదువుకున్న వాళ్ళు ఒక రకంగా పరిష్కరిస్తారు, చదువుకోలేని వాళ్ళు ఇంకొక రకంగా పరిష్కరిస్తారనమాట. ఖాళీ సమయాల్లో తప్పకుండా మీరు మోటివేషన్ వీడియోస్ వినండి ఫ్రెండ్స్. మీకు అప్పుడు సమస్యని ఎలా పరిష్కరించుకోవాలి అనేది అర్థమవుతుంది అనమాట. నేను కూడా వింటూ ఉంటాను ఫ్రెండ్స్. లేకపోతే మళ్ళీ మనం ఎలా పరిష్కరిస్తాం చెప్పండి? మనం బుక్ మీద రాసుకొని దానికి పరిష్కారాలు కూడా రాసుకోవాలి. వాటిల్లో ఏది మంచిది, ఏది తక్కువ త్వరగా సాల్వ్ చేస్తుంది అనే దాని గురించి మనకు అప్పుడు ఐడియా వస్తుంది అన్నమాట. అందుకనే బుక్ మీద రాసుకుంటే దానికి 2-3 పరిష్కారాలు రాసుకొని ఏదైతే ఈజీగా మన సమస్య పరిష్కారం అయ్యిద్ది అనేది వాటిల్లో మనం ఎంచుకోవాలన్నమాట, చూస్ చేసుకోవాలి. అంతేగాని భయపడిపోయి కంగారు పడిపోకూడదు అనమాట. కంగారు పడి భయపడటం వల్ల ఏంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మన ఇంట్లో వాళ్ళు సఫర్ అవుతారనమాట. మళ్ళీ హాస్పిటల్ ఖర్చులు ఇవన్నీ అవుతూ ఉంటాయి. అందుకనే జాగ్రత్తగా ఆలోచించుకొని చేసుకోవాలి ఏ పనైనా కానీ. నేను కంపల్సరీగా మోటివేషన్ వీడియోస్ వింటూ ఉంటాను ఫ్రెండ్స్. కొన్నిటికి కాకపోయినా కొన్నిటికైనా మనకి పరిష్కారాలు దొరుకుతూ ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఖాళీ టైంలో అలాంటివి వినండి, మీకు ధైర్యం వస్తుంది, ఆలోచన శక్తి ఇంప్రూవ్ అవుతుంది. మన సమస్యలకి మనమే పరిష్కారం వెతుక్కోగలుగుతాం, వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా.
నేను చెప్పిన టిప్ ట్రై చేయండి. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే బుక్లో రాసుకోండి, దానికి సమస్యలు కూడా రాసుకొని ఏది త్వరగా సాల్వ్ అయిద్దో ఆ పరిష్కారాన్ని మీరు ట్రై చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ముగ్గు డిజైన్స్ కూడా పెట్టాను నేను, వచ్చినాయి అన్నమాట. కానీ ఇవి ఏమీ నాకు అంతగా నచ్చలేదు ఫ్రెండ్స్, అసలు అంత బాగా ఏం పడట్లేదు. ముగ్గు ఒకటి పడింది, మిగతా సరిగా పడట్లేదు అనమాట. బయట వేద్దామని చేసి పెడితే అసలుకి ఒక్కటే సరిగా పడింది, మిగతా ఏం పడలేదు అనమాట. నాకు నచ్చలేదు ఫ్రెండ్స్ ఈ డిజైన్స్. ఇదిగోండి ఇంకా దేవుడి దగ్గర దీపం పెట్టుకుంటున్నాను అనమాట, పూజ చేసుకుంటున్నాను. అసలు ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా బట్టలు ఉతికేసి ఆ ముగ్గు డిజైన్స్ ఆన్లైన్లో మీషోలో వస్తే అవి తీసుకొని చూశాను. చూసి ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇదిగోండి పూజ చేసుకున్నాను అనమాట. సింపుల్గా పూజ చేసి ఇంకా మొన్న చర్చి ప్రతిష్టకి వెళ్ళాం కదా ఫ్రెండ్స్, వాళ్ళు అక్కడ చీర పెట్టారనమాట. గుడి ప్రతిష్టకి వెళ్తే వాళ్ళు చీర పెట్టారు. ఇంకా అంచులు అవి కుట్టుకుంటున్నాను, ఫాల్ వేసి అంచులు అవి కుట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. బాగుందా చీర? ఏదో వాళ్ళకి తోచింది వాళ్ళు ఉన్నంతలో పెట్టారనమాట. ఇప్పుడు మీకు ఒక సమస్య వచ్చింది ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెరువు ఉంది, ఊర్లో ఒక చెరువు ఉంది ఫ్రెండ్స్. ఆ చెరువులో నీళ్ళు అందరు తాగుతూ ఉంటారు కదా, పల్లెటూరులో చెరువులు ఉంటాయి, అందులో నీళ్ళు అందరు తాగుతూ ఉంటారు. అవే నీళ్ళతోటి గేదెల్ని కడుగుతూ ఉంటారు. కొంతమంది అయితే అక్కడే చెంబు తీసుకొని వెళ్తూ ఉంటారు. అప్పుడు ఇదివరకు రోజుల్లో ఓపెన్ బాత్రూమ్స్ లేవు కదా, ఓపెన్ బాత్రూమ్సే కదా, ఆ చెరువు గట్టునే వెళ్ళేవాళ్ళు అనమాట. ఇంకా ఆ ఊరి ప్రెసిడెంట్, సర్పంచ్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూశారు, ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఒక నలుగురు ఐదుగురిని పిలిపించి మాట్లాడుతున్నారు. అలా వాళ్ళు వెళ్ళకుండా, బయట బాత్రూమ్స్కి వెళ్ళకుండా ఏదో ఒకటి చెయ్యండి, ఏదో ఒక ఐడియా చెప్పండి మాకు అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారు, అందరూ ఆలోచిస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఏమన్నా చెప్తారు. కొంతమంది గుడి కట్టమంటారు చెరువు దగ్గర, కొంతమంది బాత్రూమ్స్ కొన్ని రోజుల నుంచి తీసేలాగా బాత్రూమ్స్ కట్టమంటారు కొంతమంది. ఒక ఆయన మాత్రం మీరు తెల్లారి రండి, మీ సమస్యకు పరిష్కారం దొరికిద్ది అంటాడు. సరేనని సర్పంచ్, ప్రెసిడెంట్ వెళ్ళిపోతారు. తెల్లారి వచ్చి చూస్తే అక్కడ పెద్ద పెద్ద వాల్ బ్యానర్లు అవి కట్టి ఉంటాయి, దాని మీద మొసలి బొమ్మలు వేసి ఉంటాయి అన్నమాట. ఇంకంతే, ఆ చుట్టుపక్కల ఎవ్వరూ రారనమాట బాత్రూమ్స్కి. అందరూ ఆ చెరువులో మొసళ్ళు ఉన్నాయి అని చెప్పేసి భయపడి ఇంక రావటం మానేశారు. ఇంతే. చూసారా ఫ్రెండ్స్, ఆయన చెప్పిన సమస్యకి పరిష్కారం చాలా ఈజీగా అయిపోయింది. ఎక్కువ ఖర్చు లేదు, ఎక్కువ టైం పట్టలేదు, త్వరగా పరిష్కారం దొరికింది. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.